సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ తెలంగాణ మొత్తం కూడా రెండో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు అమరుల యాదిలో కార్యక్రమం తీసుకున్నది. దానికి గౌడ గీతనుల చైతన్యయాత్ర కూడా నిర్వహిస్తూ ఉన్నది. మన జిల్లాలో నిజామాబాద్ జిల్లాలో పదహారో తారీఖున బోధనలో ప్రారంభమై రుద్రూరు, వర్ని, మోస్రా మీదుగా నందిపేట, ఆర్మూరు మీదుగా భీమగల్లు, కమ్మర్పల్లి, మోర్తాడు మీదుగా ప్రయాణం చేసి గీతనులను చైతన్యపరుస్తూ అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తలుసుకుంటూ భీమగల్ మండలం మెండోరలో ముగిస్తూ ఉన్నాం. ఈ ప్రారంభ కార్యక్రమానికి కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బెల్లంకొండ వెంకటేశ్వర్లు, రాష్ట్ర ఉపాధ్యక్షులు రమేష్ గౌడు హాజరవుతూ ఉన్నారు. అందుకొరకు గీత గౌడ గీతనులు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ యాత్రని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
గీతన్నుల చైతన్య యాత్రలో భాగంగా ఈ జరిగే ఈ యొక్క యాత్రలో గౌడులు అలాగే గీతా కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పట్ల అవగాహన పరుస్తూ గౌడ గీతా కార్మికుల యొక్క ఔన్నత్యము, గీతా వృత్తికి సంబంధించినటువంటి ఇష్యూస్ మీద కూడా చైతన్య కార్యక్రమాలు, చైతన్య వివరాలు తెలియజేయడం కోసమే ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆయా మండల కేంద్రాలలో ఈ యొక్క యాత్ర కొనసాగిస్తూ సర్దార్ సర్వాయి పాపన్న గౌడు గారికి, అలాగే అక్కడ ప్రాణాలు అర్పించినటువంటి మన కల్లుగీత కార్మిక వృత్తిదారులు, అలాగే గౌడ బంధువులకు కూడా ఈ అమరుల యాదిలో భాగంగా వారికి కూడా శ్రద్ధాంజలి స్మరించుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ యొక్క ఆ యొక్క పర్పస్ మీదనే ఈ యొక్క గౌడ గీతన్న చైతన్య యాత్ర జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని గౌడ్లు, గీతా కార్మికులు అందరూ జయప్రదం చేయాల్సిందిగా తెలంగాణ కల్లు గీతా కార్మిక సంఘం నుంచి పిలుపునిస్తూ ఉన్నాం.